ఒప్పందాల గుట్టు విప్పండి. 2014 నుంచి 2023 మధ్య కరెంటు కొనుగోళ్ల పైన సమగ్ర నివేదిక సమర్పించండి. ఎక్కువ ధరకు కొని ఉంటే కారణాలు చెప్పండి. విద్యుత్ శాఖపై సమీక్షలో cm revanth reddy ఆదేశం. త్వరలో కొత్త విద్యుత్ పాలసీ తెస్తామని వెల్లడి. 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఉచిత కరెంటు హామీ పైన చర్చ. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం వ్యవసాయానికి 24 గంటల ఉచిత విద్యుత్తు సరఫరా చేసి తీరాలి. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం వ్యవసాయానికి 24 గంటల ఉచిత విద్యుత్తు సరఫరా చేసి తీరాలి. నిరంతర సరఫరాకు ఎంత కరెంటు అవసరం, ఉత్పత్తి పెంచడానికి ఉన్నటువంటి అవకాశాలను పరిశీలించాలి. తెలంగాణ రైతులారా, తెలంగాణ ప్రజలారా, ఎక్కడనైనా రైతాంగానికి 24 గంటల కరెంటు వస్తుందా ఇప్పుడు? మన రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఇది. ప్రజాపాలన కాదు, దొంగల రాజ్యం ఇది, మొత్తం దోసుకతినే రాజ్యం ఇది. ఏడైనా కరెంట్ వస్తుందా 24 గంటల కరెంటు? చూపిరి, మీరే కామెంట్లు పెట్టరు, కరెంట్ వస్తుందా 24 గంటల కరెంటు? ఒకసారి దీన్ని పోల్ కూడా పెడదాం. 24 గంటల కరెంట్ వస్తుందా వ్యవసాయానికి? ఇప్పుడు ఇదే మాట పోయి అంటే రైతులు చెప్పు తీసుకొని కొడతారేమో, 24 గంటలు ఎక్కడ ఆయన ఉన్న కరెంటే వీకేస్తున్నాడు అని. వస్తుందా 24 గంటల కరెంటు? తెలంగాణ ప్రజలారా చెప్పండి, ఒకసారి పోల్లో పార్టిసిపేట్ చేయండి. ఇందిరమ్మ రాజ్యంలో వ్యవసాయానికి 24 గంటల కరెంట్ వస్తుందా? వస్తలేదు, వస్తుంది. మీకేమనిపిస్తుందో కింద కామెంట్ పెట్టండి, పోల్లో పార్టిసిపేట్ చేయండి, అట్లనే కామెంట్ కూడా చేయండి. వస్తుందా ఇందిరమ్మ రాజ్యంలో? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇంత అద్భుతంగా ఉంటుందని మాకు తెలియదు, ఎందుకంటే చిన్నగా ఉంటే అప్పుడు ఆ ఇందిరమ్మ పాలిస్తప్పుడు, అదే రాజ్యాన్ని పాలిస్తప్పుడు మీ చిన్నగా ఉంటే మనకు తెలియకపోతుండే. ఇంత అద్భుతంగా ఉంటుందని తెలియదు. ఇంత అద్భుతంగా ఉంటుందని చెప్తే అసలు రానికనే పోదు మనం దగ్గర పాటలకు కూడా. ఇక్కడ ఈ పోల్లో పార్టిసిపేట్ చేయండి మిత్రులారా. డైలీ 8 అవర్స్ అంట. చూడండి ఇక చూడండి, ఈ పోల్లో పార్టిసిపేట్ చేయండి. ఇందిరమ్మ రాజ్యంలో వ్యవసాయానికి 24 గంటల కరెంట్ వస్తుందా, వస్తలేదా, వస్తుందా, ఏందో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. పార్టిసిపేట్ చేయండి, జర కొంచెం ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా ఉంటుంది ఈ పోలు, ఇదంతా కథ వ్యవహారం. వస్తలేదన్నా, వస్తలేదు, వస్తలేదు, వస్తలేదంట. In my home also no power అంట, ఇప్పటికి కూడా పవర్ లేదంట. చూడండి, వస్తలేదు. రేవంత్ రెడ్డి అదే రావడం లేదు, 8 గంటలు వస్తుందంట రోజుకు. లో పవర్ అంట. రేటెంత రాజ్యంలో, రేటంత రెడ్డి రాజ్యంలో రాదంట, అది వస్తలేదంట. చెంగిచెర్ల మేడిపల్లిలో కూడా వస్తలేదంట. రైతు బంధు మర్చిపోయాడా సీఎం? మర్చిపోయింది ఎప్పుడో, దావోస్ పోతున్నాడు ఆ పైసలతోటి, రైతు బంధు పైసలతోటి. ఇప్పుడు దావోస్ కార్యక్రమం మనటి దాకా ఒక మంత్రి గారికి కాంట్రాక్టర్ కార్యక్రమాలు అయిపోయినాయి, ఇప్పుడు దావోస్ కార్యక్రమం. మళ్ళీ ఉదయసింహ వీళ్ళందరూ పోతున్నారు మన పైసలతోటి. నో పవర్, నో పవర్ లేదు, వస్తలేదంట. పోల్లో పార్టిసిపేట్ చేయండి మిత్రులారా, పార్టిసిపేట్ చేయండి. ఇక ఈయన చెప్పే మాటలు, ఈ బూటకపు మాటలు తెలంగాణ సమాజానికి అర్థం చేయండి. జర జర చెప్పండి. 24 గంటల కరెంటు ఇవ్వడానికి చేత కాదు, కానీ ఒప్పందాల గుట్టు విప్పండి. ఇప్పుడు ఓ దండలేరు నిజంగా. స్వచ్ఛందంగా ఆయన స్వయంగా గత ప్రభుత్వంలో మాజీ మంత్రిగా పనిచేసినటువంటి ఇప్పటి మాజీ మంత్రి, విద్యుత్ శాఖ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్ చేసిండు. మీరు మొత్తం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, కొనుగోళ్ల మీద, యాదాద్రి థర్మల్ ప్లాంట్ కట్టడాల మీద, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ కట్టడాల మీద, అన్నింటి మీద మీరు ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, వేసిన తర్వాత తెలుస్తుంది అని చెప్పేసి ఆ పని చేయండి. ఎందుకంటే అందులో కూడా సేమ్ ఇప్పుడు ఆల్రెడీ మేడిగడ్డలో కూడా ఈగ వీకే కార్యక్రమం చేస్తున్నారు. వెలుగు దగ్గరకు వెనక మాట్లాడతా, ఆడ ఏమవుతుంది అంటే ఏం దొరకలేవు కాబట్టి మాయం చేస్తున్నారు అని చెప్పేసి చెప్పాలి. సేమ్ అట్లనే ఇక్కడ కూడా ఏం దొరకదు. అప్పుడు తెలంగాణ రైతాంగానికి కరెంట్ ఇవ్వాలంటే కరెంటు గుట్టు విప్పుదాము, దాన్ని పుట్ట విప్పుదాము, పుట్టలో ఉన్న పురుగులు చూద్దాము, అవసరమైతే ఒకటి నోట్లు వేసుకుందాము, గిట్లాంటి కార్యక్రమాలు. గిది ఇక దీనికే అసలు లేదురా నాయన అంటే ఇక 200 యూనిట్ల కరెంటు గురించి సమీక్ష చేయాలంట. ఎందుకు ఇంకా పిఆర్ స్టంట్లు రేవంత్ రెడ్డి అవసరం ఆగింత? మన స్థాయికి తగ్గట్టుగానే చేయరాదు మరిగా. మీరు నిజంగా కూడా ముఖ్యమంత్రి అనేటువంటి వ్యవహారాన్ని మర్చిపోయినట్టు అనిపిస్తోంది. ముఖ్యమంత్రి పదవిని మర్చిపోయి ఆయన గుంపు మేస్త్రి లెక్కనే వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందనేది. తెలంగాణ ఆవిర్భావం తర్వాత జరిగిన విద్యుత్ కొనుగోళ్లపై ప్రభుత్వం దృష్టి సారించింది. పాతయే ఇక కోడిగుడ్డు మీద ఈకలు వీకే కార్యక్రమమే. ఇక కొత్తగా కరెంట్ ఇచ్చేది లేదు. మన తెలంగాణ రైతాంగానికి 24 గంటల కరెంటు రాదు, మన ఇళ్లకు 200 యూనిట్ల కరెంటు ఉచితంగా రాదు, మన ఇంటికి పూర్తి స్థాయిలో నాణ్యమైన కరెంటు వీళ్ళు ఇవ్వలేరు సన్నాసులు, దద్దమ్మలు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? దాన్ని మరిపియాలి. దేన్ని మరిపియాలి? ఇప్పుడు వ్యవసాయానికి కరెంట్ వస్తలేదు, ఇప్పటికే రైతు బంధు రాకుండా చేసి కూడా దాన్ని మరిపిస్తా ఉన్నారు ఈ పేపర్లను పెట్టి. ఈ 3 పేపర్లని కాంగ్రెస్ పేపర్లను పెట్టి, ఇంకో పనికి వాళ్ళ దిశ అనేటువంటి పేపర్ను పెట్టి ఇప్పటికే దాన్ని మర్పించేస్తూ ఉన్నారు. ఇప్పుడు అలాగనే ఇంకొకటి ఏం చేస్తున్నారంటే కరెంటు ఎట్లా కట్ అవుతుంది కదా, కరెంటు కట్ అవుతుంటే దాని మీద జనాన్ని దృష్టి మరల్చడం కోసం ఏం చేయాలి మనం? ఇంకొక పిఆర్ స్టంట్ చేయాలి, గిట్లా వార్తలు రాయాలి, గిట్లా ఏదో సమీక్ష చేసినట్టు కలరింగ్ ఇవ్వాలి, ఆడ కూర్చొని చేయాలన్నమాట. ఒప్పందాలపైన గుట్టు విప్పాలంట. ఇది తెలంగాణ ఆవిర్భావం తర్వాత జరిగిన విద్యుత్ కొనుగోళ్లపై ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రతి విద్యుత్ కొనుగోలు ఒప్పందం అంటే పీపీఏ దాని వెనక ఉన్నటువంటి కారణాలతో పక్కాగా నివేదిక ఇవ్వాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా ఆదేశించారు. 2014 నుంచి 2023 వరకు రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు అంటే డిస్కంలు, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల మధ్య జరిగిన కొనుగోళ్ల ఒప్పందాలు, చెల్లించిన ధరలపైన సమగ్ర నివేదిక ఇవ్వాలని, ఆర్థిక సంవత్సరాల వారీగా జరిగినటువంటి ఒప్పందాలు, వాటిలోని అంశాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఇవ్వాలని ఆయన సూచించారు. ఎక్కువ ధర చెల్లించేలా కొనుగోలు ఒప్పందాలు జరిగితే వాటి వెనక ఉన్న అసలు కారణాలు ఏమిటో కూడా నివేదించాలని ఆదేశించారు. ఇకపై బహిరంగ మార్కెట్లో ఎవరు తక్కువ ధరకు విద్యుత్ విక్రయిస్తున్నారో లోతుగా పరిశీలించి వారి నుంచే కొనుగోలు చేయాలని స్పష్టం చేశారు. నిపుణులతోనూ చర్చించి వివిధ రాష్ట్రాల విధానాలను సమగ్రంగా అధ్యయనం చేసి శాసనసభలో చర్చించిన తర్వాత రాష్ట్రంలో సమగ్ర విద్యుత్ విధాన పాలసీ విధానం అమలు చేయాలని చెప్పేసి అమలు చేస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. అబ్బబ్బా, మామూలు కాదు. ఇప్పుడు ఏం చేయాలి? అధ్యయన కమిటీలు వేయాలి దీని మీద.
ఈ అధ్యయన కమిటీ చేసి ఏం చేయాలి? ఆ కమిటీలు ఏర్పాటు చేసి దాంట్లలో మళ్ళీ ఓటుకు నోటు కేసులో ఉన్నటువంటి మిగతా A1 నుంచి మిగతా దొంగలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ వాళ్ళ సభ్యులుగా చేయాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి. తర్వాత ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయిన తర్వాత నీకు బయట ఉండి భజన చేసి జాకీలు పెట్టి లేపినటువంటి మీడియాకు, ఏపీకి సంబంధించినటువంటి ఒక సామాజిక వర్గం సంబంధించినటువంటి వాళ్లకు లాభం చేయాలి. సో దానికోసం ఈ కార్యక్రమాలన్నీ వేసుకుంటూ రావాలన్నమాట. అంతే. ఇప్పుడు మనం కరెంట్ ఇవ్వలేము, ఎందుకు ఇవ్వలేమురా అంటే వీళ్ళంతా ఎక్కువ తక్కువ కొనుక్కున్నారు, దాన్ని మేము రిపేర్ చేస్తున్నాము, దాని మీద మేము గడ్డి వీక్తున్నాము, కాబట్టి మేము కరెంట్ ఇవ్వలేకపోతున్నాం అని సాకులు చెప్పాలి. ఇక రేపు రేపు ఇప్పుడే నివేదిక అడిగింది కదా, ఇంకా 2 రోజులైనాక చూడండి, విజిలెన్స్ వాళ్ళు పోయి మొత్తం విద్యుత్ శాఖ అధికారులకు సంబంధించినటువంటి ఆఫీసుల మీద దాడులు చేస్తారు. దాడులు చేస్తే ఈ 3 పత్రికలు ఏం రాస్తాయి, అదే రాస్తాయి. అత్యవసరంగా వీళ్ళు అందరూ పోయి టక్కున దాడులు చేసేసిర్రు, మొత్తము అనుకోకుండా సంచలనాలు బయట పడిపోతున్నాయని పేపర్లు రాస్తాయి. జనం అంతా చూసి అబ్బబ్బబ్బబ్బ కేసీఆర్ ఎంత అవినీతి చేసిండో ఏమో, మొత్తం అన్ని రేవంత్ రెడ్డి బయటకు తీస్తున్నాడో అని అనుకుంటారు. కానీ చివరికి ఏమో తెల్లారినాక ఫైల్ అన్నీ మాయమైపోయినాయి, కీలక ఫైళ్ళు కనపడతలేవు అని చెప్పేసి మళ్ళీ ఏ పేపర్లు రాస్తాయి, ఎందుకంటే ఏం దొరకదు కాబట్టి. గిట్లా గీ డ్రామా చేయాలన్నమాట.